Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుంచి ఇరవై ఆరు వినతులు వచ్చాయని Tirupati నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి తెలిపారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు ఇరవై ఆరు మంది వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రాలు అందజేశారు. అందులో ముఖ్యంగా టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, వీధుల్లో చెత్త తొలగించాలని, టిడ్కో ఇళ్లు ఇప్పించాలని, డ్రైనేజీ కాలువలు శుభ్రం చేయాలని కోరారని తెలిపారు. కాగా పీజీఆర్ఎస్లో పాల్గొన్న డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ మాట్లాడుతూ తమ వార్డుతో పాటు నగరంలోని పలు వార్డుల్లో సమస్యలను అధికారుల దృష్టికి తెచ్చినా ఇంతవరకు పరిష్కరించలేదన్నారు. అధికారులు స్పందించి సమస్యలు పరిష్కరించాలని కార్పొరేటర్ ఆర్సీ మునికృష్ణ అధికారులను కోరారు, పరిష్కరించాలని కోరారు. అలాగే ఈ కార్యక్రమంలో superintending engineer Shyam Sundar, municipal engineer Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue officer Sethumadhav, Ravi, fire officer Srinivasulu Reddy, డిఈలు, ఏసీపీలు, sanitary సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.